Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, గురజాల నియోజకవర్గంలో జంగా కృష్ణమూర్తి గారి యొక్క జరిగిన పరిణామాలు, గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పరిణామాలు, ఆయనని ఎవరైతే అవమానపరిచారో వారికి ఈ రోజున జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఇంకా ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా ఉంటుంది. ఆయన ఒక తెరిచిన పుస్తకం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయనని ఎవరైతే అగౌరవపరిచారో, స్థానిక శాసనసభ్యులైనటువంటి కాసు మహేష్ రెడ్డి గారు గ్రామాల్లో కనీసం ఆయన ఫ్లెక్సీలో ఆయన ఫోటో కూడా వేయకుండా ఎవరైతే చేశారో, ఏ నాయకులైతే చేశారో వారందరికీ ఈ రోజులో పట్టిన గతిని చూస్తే మనం ఎదుటివాడికి ఏదిస్తే మనకి అదే తిరిగి వస్తుంది. బలవంతులం కదా అని చెప్పేసి మనం విర్రవీగితే భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఆడు ఇవన్నీ చూస్తుంటాడు, అతనే శిక్షిస్తాడు అన్నది ఈ రోజున తేట తెల్లమైంది. ఈ రోజున చూసాం మనం గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారు జంగా కృష్ణమూర్తి గారి యొక్క విలువను తగ్గించాలని, జంగా కృష్ణమూర్తి గారిని ఉనికిలో లేకుండా చేయాలని, ఎక్కడ చూసినా ఆయన్ని అవమానపరుస్తూ ఒకానొక దశలో కృష్ణమూర్తి గారు ఉంటే ఏంది, ఆయన ఏళ్తే ఏంది, బొచ్చా అనే పరిస్థితుల్లో కూడా మితిమీరిన అహంకారంతో ఆయన ఇంటెదురు మీసాలు కొట్టించడం, ఆయన ఇంటెదురు తొడలు కొట్టించడం, ఇలాంటి పనికి మాలిన చర్యలు చేసినందుకు ప్రతిఫలంగా నువ్వు ఏదైతే ఇచ్చావో, కృష్ణమూర్తి గారికి మీరు ఏదైతే ఇవ్వాలనుకున్నారో దానికి రిటర్న్ గిఫ్ట్గా భగవంతుడు మీకు ఇచ్చాడు. ఈ రోజున గురజాల నియోజకవర్గంలో నీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నువ్వు ఎక్కడైతే ఆయన ఫ్లెక్సీలు వేయించకుండా ఆపగలిగావో, ఉవ్వెత్తున ఎగిసిపడిన కెరటంలా మళ్ళీ అదే నియోజకవర్గంలో అదే గ్రామాల్లో ఆయన ఫోటోని ఫ్లెక్సీల్లో వేయించుకునే పరిస్థితుల్లో ఈరోజు ఆయన నిలబడగలిగాడు. భగవంతుడు ఆయనకు అవకాశం ఇచ్చాడు. ఆయన మంచితనానికి, ఆయన యొక్క వ్యక్తిత్వానికి ఫిదా అయిపోయి భగవంతుడే ఇచ్చాడు ఆయనకు అవకాశం. మీరు అవమానపరిచి ఫ్లెక్సీల్లో ఫోటో వెయ్యని గ్రామాల్లో ఈ రోజున ఆయన మళ్ళీ నిలువెత్తు ఫ్లెక్సీలు ఫోటోలు వేసే పరిస్థితుల్లో ఈ రోజున ఆయన్ని నిలబెట్టాడు భగవంతుడు. అర్థమైందా కాసు మహేష్ రెడ్డి? జంగా కృష్ణమూర్తి గారి యొక్క విలువ నీకు అర్థమై ఉంటుంది. నువ్వు ఆయన్ని ఎంత తీవ్రంగా అవమానపరిస్తే ఎంత తీవ్రంగా ఆయన్ని అగౌరవపరిస్తే రెట్టించిన ఉత్సాహంతో ఆయన మళ్ళీ తన గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం కష్టపడి ఈ రోజున నీ ఉనికి గురజాల నియోజకవర్గంలో నిన్ను అడుగు పెట్టకుండా చేయగలిగిన దమ్మున్న మనగాడు ఎవరంటే కృష్ణమూర్తి గారు. ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది నీకు. నిన్నటిదాకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించావు, ఎలక్షన్లు అయిపోయినాయి, కౌంటింగ్ అయిపోయింది. నిన్ను నమ్మి గ్రామాల్లో కృష్ణమూర్తి గారికి ఎదురు తిరిగిన నాయకులు గ్రామ సన్యాసం చేసి వెళ్తున్నారు. కనీసం వాళ్ళ కోసమైనా రా, వాళ్ళన్న వచ్చి ముందు అసలు మీకేం కాదులే నేనున్నాను మీరు రండి అని చెప్పేసి భరోసా కల్పించు. ఎవరైతే నిన్ను అడ్డగా చూసుకునే అహంకారంతో రెచ్చిపోయి ఉన్నారో వాళ్ళ గుండెల్లో వణుకులు పుడుతున్నాయి, గుండెల్లో గుణపాలు దిగినట్టు లేకపోతే గుండెల్లో ప్రకంపనలు రేగుతున్నాయి. అది జంగా కృష్ణమూర్తి గారు. ఇప్పటికైనా కాసు మహేష్ రెడ్డి గారు జంగా గారి ఔన్నత్యాన్ని, జంగా గారి విలువను గుర్తు పెట్టుకుంటే రాబోయే రోజుల్లో నువ్వు నర్సాపేటలో అయినా సరే నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఇది కాసు మహేష్ రెడ్డి గారికి తెలుసుకోవాల్సిన అంశం, జ్ఞానోదయం కావాల్సిన అంశం. ఇక ఆయన వెంట తిరిగి ఆయన ద్వారా లబ్ధి పొంది పదవులు పొందిన పనికి మాలిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. పనికి మాలిన వాళ్ళు గురజాల నియోజకవర్గంలో యాదవ సోదరులందరూ కృష్ణమూర్తి గారి విలువని గుర్తించి ఆయన యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకొని వాళ్ళు ఎలక్షన్లో క్యాంపెయినింగ్ చేసినా చేయకపోయినా సరే ఆయన విలువ ఎక్కడా తగ్గకుండా ఓటు రూపాన్ని చూపించారు. కానీ కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు ఆ రోజున కృష్ణమూర్తి గారు ఫోన్ చేస్తే ఫోన్లు కూడా లిఫ్ట్ చేయటానికి ఇష్టపడని వారు కృష్ణమూర్తి గారి వల్ల పదవులు పొంది ఏమయ్యా నాకు ఇలాంటి ఇబ్బందికర పరిస్థితి వచ్చింది, ఇలా అవమానపరుస్తున్నారు అని చెప్పేసి మాట్లాడితే మాకేం సంబంధం లేదని మొహం చాటేసిన వ్యక్తులు ఈ రోజున ఆయన మా ఫోన్ ఎత్తితే బాగుండు, ఆయనని కలవాలని పరితపిస్తూ ఆయన మా మొఖాలకెళ్ళి చూసి మమ్మల్ని కొంచెం కరుణిస్తే బాగుండు అనే పరిస్థితిని తీసుకొచ్చేటటువంటి గొప్ప వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు. కొంతమంది పనికి ఆయన వల్ల పదవులు పొందారు, ఆయన వల్ల గౌరవం పొందారు, ఆయన వల్ల డబ్బులు పొందారు. ఆయనే లేకపోతే వీళ్ళని దేకే వాళ్ళు కూడా ఎవరు ఉండరు గురజాల నియోజకవర్గంలో, వీళ్ళని దేకే వాళ్ళు కూడా ఎవరు ఉండరు ఆయన లేకపోతే. కానీ ఇన్ని జరిగినా సరే ఆయనతో మాకు సంబంధం లేదు, ఆయన ఎవరో మాకు తెలియదు, మితిమీరిన అహంకారంతో ప్రవర్తించి ఈ రోజున మీరు చేసినటువంటి దుర్మార్గమైన చర్యకి భగవంతుడు వేసినటువంటి శిక్ష ఆయన ఫోన్ను ఎత్తితే బాగుండు, ఆయన మాకు దర్శనం ఇస్తే బాగుండని పడిగాపులు కాసే పరిస్థితి ఈ రోజు మీకు కల్పించారు. That is Janga Krishnamurthy గారు అంటే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. నేను చూశాను కొన్ని గ్రామాల్లో నేనుగా వెళ్ళి అడిగితే ఆ మాకెందుకు ఆయనతో అని ప్రవర్తించిన పనికి మాలిన వాళ్ళు ఈ రోజున ఆయన ఫోన్ కోసం ఎదురు చూస్తున్నారు. మా ఫోన్ ఎత్తితే బాగుండు, భగవంతుడు ఆయన మా ఫోన్ ఎత్తేలా చెయ్యని చేతులు జోడించి మొక్కుంటున్నారు.
ఇప్పటికి అర్థమైందా మీకు జంగా కృష్ణమూర్తి గారు అంటే ఏంటో? జంగా కృష్ణమూర్తి గారి వ్యక్తిత్వం మీరు వంద జన్మలెత్తినా సరే తెచ్చుకోలేరు. ఆయన గౌరవాన్ని మీరు వంద జన్మలెత్తినా అర్థం చేసుకోలేరు. జంగా అనేది ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అటువంటి శక్తి వెంట నడవకుండా ఈ రోజున మీరు పనికి మాలిన వాళ్ళని నమ్మి వెళ్ళండి. ఈరోజు కృష్ణమూర్తి గారు ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడే నిలబడి పడి లేచిన కెరటంలా నిల్చొని ఈ రోజున పెను సవాలు విసిరారు. నన్ను పడగొట్టడం నీ అబ్బతరం, నీ తరం కాదు, నీ అబ్బతరం కూడా కాదని చెప్పేసి ఒక పెను సంకేతాన్ని వాళ్ళకి ఇచ్చేసి నిలువెత్తు నిదర్శనంగా నిలబడి ఈ రోజున రాజకీయాల్లో యాదవ సామాజిక వర్గానికి ఒక బలమైనటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి గొప్ప ఔన్నత్యం ఉన్న వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు. ఆయన లాంటి వ్యక్తి వెంట నడవటం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఒక సాటి యాదవుడుగా ఆయన కులంలో జన్మించినందుకు, ఆయన వెంట నడిచే అవకాశం మాకు కల్పించినందుకు అన్యదా ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి ఈ వీడియో ముఖంలో తెలుసుకుంటూ, ఏదేమైనప్పటికీ సరే ఆయన మోసం చేసిన ప్రతి ఒక్కరికి ఇది ఒక గుణపాఠం. మోసం చేయాలనే ఆలోచన తీసుకొని రావాలన్నా సరే వాళ్ళందరికీ ఇది ఒక హెచ్చరికగా నేను తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో జంగా కృష్ణమూర్తి గారు మరిన్ని పదవులు అనిపించి ఉన్నత శిఖరాల్లో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.